నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని మార్గదర్శిని గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో పదో తరగతి విద్యార్థులకు తొమ్మిదో తరగతి విద్యార్థులు వీడ్కోలు సభ ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మార్గదర్శిని గ్రూప్ ఆఫ్ స్కూల్స్ డైరెక్టర్లు మాజీ మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, యాదగిరి రాంబాబు, అరవపల్లి రాధాకృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, విద్యార్థి జీవితంలో పాఠశాల విద్య భవిష్యత్తుకు పునాది వంటిదని స్పష్టం చేశారు. విద్యార్థి జీవితంలో పాఠశాల విద్య ప్రతి అంశాన్ని విద్యార్థికి చదువుతో పాటుగా సమాజంలోని మంచి చెడులను బోధిస్తుందని పేర్కొన్నారు. పది సంవత్సరాలు కష్టపడి చదివినటువంటి పది విద్యార్థులు మరో ఇరవై రోజుల్లో పరీక్షలు ఉన్నందున సమయాన్ని వృధా చేయకుండా ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ ప్రతి సబ్జెక్టులో మంచి మార్కులు వచ్చే విధంగా కష్టపడి కాకుండా ఇష్టపడి చదవాలని అన్నారు. తల్లిదండ్రుల ఆశయాల సాధనకు విద్యార్థులు తమ లక్ష్యాన్ని చేరుకునేందుకు ఉన్న కొద్ది సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకన్న, ఆవుల భాస్కర్రావు, శ్రీనివాసరావు, కంది గోపి, సతీష్, భగవాన్ దాస్, రాము, అజిత్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
D J Praveen P G Vishnu Remix.
వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీష్టం వరస్మితవదనం వజ్రదం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.